Welcome to our channel. June పద్దెనిమిది ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఇతరులతో పంచుకోవటం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది. మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాల్లో లీనమవ్వండి. అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగటం గమనించండి. ఇతరులు మురిపించే మీ గుణం, మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులు తెస్తుంది. మీ లవర్కి ఏం చేయాలో నిర్దేశిస్తూ ఉంటే ఆమెతో చాలా సమస్య వస్తుంది. ఉద్యోగంలో మీకున్న ప్రత్యర్థులు మిమ్మల్ని వెనక్కు నెట్టేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు పనిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇతరులకు ఉపయోగించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగా సంబంధం లేని వాటితో జోక్యం చేసుకోకండి. మీ తాలూకు ఈరోజు ప్లాన్ని మీ జీవిత భాగస్వామి వేరే అర్జెంట్ పని ఉండటం వల్ల డిస్టర్బ్ చేస్తారు. కానీ అది మంచిగా జరిగిందని చివరికి గ్రహిస్తారు. ఆదాయంలో పెరుగుదల కోసం మీ ఇంట్లో ప్రార్థనా స్థలంలో చంద్రయంత్రాన్ని ఏర్పాటు చేయండి. వృషభ రాశి వారు. వృషభ రాశి జాతకులకు మిమ్మల్ని ప్రభావితం చేసే భావాలను గుర్తించండి. మీ వ్యతిరేక ఆలోచనలంటే భయం, సందేహాలు, దురాశ వంటివి పూర్తిగా వదిలేయండి. ఎందుకంటే ఈ పని చేస్తే మీకు కావాల్సిన వాటికి సరిగ్గా వ్యతిరేకంగా మిమ్మల్ని అయస్కాంతలాగా ఆకర్షిస్తుంది. దీర్ఘకాలికమైన మదుపుతో తగినంత లాభాలు పొందుతారు. మొత్తం మీద ప్రయోజనమైన రోజు. కానీ మీరు నమ్మకం ఉంచితే మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. ప్రేమలోని బాధను మీరు అనుభవించవచ్చు. ఈ రాశిగల చిన్న వ్యాపారస్తులు ఈరోజు నష్టాలను చూస్తారు. అయినప్పటికీ మీరు విచారించాల్సినటువంటి పని లేదు. మీరు కష్టపడి సరైన పద్ధతిలో ప్రయత్నిస్తే మీరు తప్పకుండా మంచి ఫలితాన్ని అందుకుంటారు. ఒంటరిగా సమయం గడపడం మంచిది. కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురి చేస్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలు పెంచుకోండి. ఒక విజయవంతమైన వృత్తి జీవితం కోసం దేవుని దయగా మీ జీవితంలో సంఘటనలు అంగీకరించి నమ్రతను పెంచుకోండి. మిథున రాశివారు. మిథున రాశి జాతకులకు తగులుగా మారి తత్వాన్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే అది మీ బంధుత్వాలను శాశ్వతంగా నాశనం చేసేస్తుంది. విశాల దృక్పథం పెంచుకోవటం, ఎవరిపైన వైరాన్ని తొలగించుకోవడం ద్వారా మీరు దీనిని అధిగమిస్తారు. పాల వ్యాపారానికి చెందిన వారు ఈరోజు ఆర్థికంగా ప్రయోజనాలను, లాభాలను పొందుతారు. భావోద్వేగాలను ఆసరా తీసుకునే వారికి వారి తల్లిదండ్రులు సహాయాన్ని వస్తారు. భౌతిక ఉనికిని ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు. ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు. మీ పై అధికారులు గమనించేలోగా మీ పెండింగ్ పనులు పూర్తి చేయండి. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుతారో తెలుసుకోండి. ఖాళీ సమయంలో సృజనాత్మకంగా ప్రయత్నించండి. సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. వైవాహిక జీవితంలో ఎన్నో సానుకూలతలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. మునులను, ఋషులను గౌరవించడం మరియు ఆహారం కల్పించడం ఆరోగ్యానికి ఎంతో ప్రయత్నంగా ఉంటుంది. కర్కాటక రాశి వారు. అందమైన సున్నితపు కమ్మని సువాసన ఉన్న కాంతివంతమైన పువ్వు వల్లే మీ ఆశ వికసిస్తుంది. జీవితంలో చీకటి రోజుల్లో ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కావున మీరు ఈ రోజు నుంచి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుంచి తప్పించుకోండి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. మీ రొమాంటిక్ అభిప్రాయ భేదాలు బయటకు తెప్పకండి. గాలిలో ప్రయాణించనివ్వకండి. ఈరోజు మీ కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతుంది. ఎదురుచూడని రివార్డులు తెస్తుంది. కుటుంబంలో మీకంటే చిన్నవారితో ఈరోజు పార్క్కి లేదా షాపింగ్కి వెళ్తారు. రోజంతా వాడి వేడి వాదల తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని గడుపుతారు. శనగలు ఆవులకు ఇవ్వండి మరియు మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోండి. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు మీ బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీకు ఆడుకోవటం, ఆనందించడం మూడు గుర్తు గుర్తులోకి వస్తాయి. ఇప్పటిదాకా అవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్న వారు డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో, ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తే ఎంత అవసరమో తెలుసుకుంటారు. వయసు మీరిన ఒక ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమించుకుంటాయి. పనిలో వస్తున్న మార్పులు మీకు ప్రయోజనం అవుతాయి. ఈరోజు మీరు జీవిత భాగస్వామితో సమయం గడుపుతారు. వారి యొక్క అనారోగ్యం కారణంగా ఆ పని చేయలేరు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు ఎంతగానో ఆనందపడతారు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడానికి ఒక తెల్లని థ్రెడ్లో ఏకముఖ రుద్రాక్షను వేసుకోండి. కన్యారాశి వారు. కన్యారాశి వారికి శ్రీమతి మిమ్మల్ని హుషారుగా ఉంచుతారు. రోజులోని రెండో భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శాంతియుత వాతావరణం కొనసాగించడానికి మంచి అనుకూలమైన కుటుంబ వాతావరణం ఆక్రమించకుండా ఉండటం కోసం మీరు కోపాన్ని అధిగమించాలి. మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది. ఈరోజు ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలయికతో ముగుస్తుంది. ఈరోజు కొత్త భాగస్వామితో ప్రమాణపూర్వకమైన అనుకున్న సమయంలో పని పూర్తి చేయడం మంచిది. దీనివల్ల రోజు చివరిలో మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఇటీవల జీవితం ఎంత కష్టతరం గడుస్తుందో ఈ రోజు మాత్రం మీ జీవిత భాగస్వామితో కలిసి ఆనంద పంచంలో చూస్తారు. కుటుంబంలో ఆనందంగా ఉండడానికి ఒక పాము ఆకారంలో ఉండి వెండి ఉంగరం ధరించాలి. తులారాశి జాతకులు. తులారాశి వారు సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనలు చేస్తుంది. దీన్ని తొలగించడం మరియు మీరు ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోండి. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించడం లోతుగా ఆలోచించి మూలాలు పూర్వఫలాలు మరిన్ని తెలుసుకోండి. ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు, అనుభవజ్ఞుల సలహా పొందండి. పిల్లలు మీకు రోజు గడవడం కష్టతరం అవుతుంది. వారిని అభిరుచి నిలవడానికి ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతూ అవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండండి. గుర్తుంచుకోండి, ప్రేమిస్తేనే ప్రేమను పొందుతారు. ప్రధానమైన వారు వారి యొక్క పియాన్సీని సంతోషదాయకంగా పొందుతారు. ప్రేమ అన్ని నిద్రియ ఇంద్రియ పరిమితుల అతీతం కాని ప్రేమ తాలూకు పారవశ్యాన్ని ఈరోజు మీరు చూస్తారు. మంచి ఆరోగ్యాన్ని పొందేందుకు ఏదో ఒక రూపంలో గోల్డ్ లేదా పసుపు దారాన్ని ధరించండి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులు మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీ సానుకూలత ప్రభావితం చేస్తున్న ఈ రోజు ప్రారంభంలో కొన్ని ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటారు. ఇది మీ యొక్క రోజు మొత్తాన్ని దెబ్బతీస్తుంది. మీ సామాజిక జీవితాన్ని నిర్లక్ష్యం చేయకండి. సందిగ్ధతను కూడా తొలగిస్తుంది. ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరు తనను తాను గుర్తించలేక సహాయం చేయండి. మీ పై అధికారులు గమనించేలోనే మీ పెండింగ్ పనులు పూర్తి చేయండి. మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పన చేస్తారు. కానీ మిగిలిన రోజులాగా మీరు వాటిని అమలుపరచడంలో విఫలం చెందుతారు. ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. పూర్తి అంకిత భావంతో వివాహం వంటి ఏ పవిత్ర కార్యక్రమంలో సహాయం మరియు సేవలు అందించండి. మీ వ్యాపారాన్ని మరియు వృత్తి జీవితాన్ని అభివృద్ధి పరచుకోండి. ధనుసు రాశి జాతకులు. ధనుసు రాశి జాతకులకు వృత్తిపరమైనటువంటి పరిస్థితిపై ఒకసారి అదుపు వచ్చాక మీ ఆతృత మాయమైపోతుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇది సబ్బు బుడగ తాకగానే కనిపించినట్లుగానే ధైర్యంతో తాకగానే ఆ ఆతృత, భయం, ఎగ్జైటింగ్ అనేవి మొదటి స్పర్శలోనే కరిగిపోతాయి. అర్థం చేసుకోండి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. మీ సరదా స్వభావం మీ చుట్టూరు ఉన్న చోటంతా నవ్వులను ప్రకాశింపచేస్తుంది. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తి నిండి ఉంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. మీ ప్రేమ జీవితం ఈరోజు మీకు ఎంతో అద్భుతమైన కానుకను అందిస్తుంది. మీ వైవాహిక జీవితం ఈరోజు ఒక అద్భుతమైన మలుపు తిరుగుతుంది. విష్ణు భగవానుడు లేదా దుర్గాదేవి కాంస్య పాత్రను సమర్పించడం మరియు గొప్ప ఆరోగ్యాన్ని ఇస్తుంది. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు కుటుంబం యొక్క వైద్యపరమైన ఖర్చులు అరికట్టలేము. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుంచి ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు. ఇంటిని అందగించడంలో పాటు పిల్లలను అనవసరం కూడా అవసరాలను కూడా చూడండి. క్రమంగా ఉండకపోయినా పిల్లలు లేని ఇల్లు ఆత్మలేని శరీరమే. ఇంటికి అమితమైన ఆనందాలు, ఆహ్లాదం తెచ్చే పిల్లలే. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు. కానీ మనసు పారేసుకోవద్దు. కారణం, ప్రేమికులు ఊహాలోకంలో ఎప్పుడూ జీవిస్తారు. ఈరోజు మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం వస్తుంది. మీరు ఈరోజు ఇంట్లో పాత వస్తువులు కింద పడిపోయి ఉండడం చూస్తారు. అది మీకు మంచి చిన్ననాటి జ్ఞాపకాలు తెస్తుంది. మితిమీరిన ఆకాంక్షలు ఈరోజు వైవాహిక జీవితంలో కలతను తీస్తుంది. అద్భుతమైన ఆరోగ్యానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు వెన్నెల కింద కూర్చోండి. కుంభరాశి జాతకులు. సామాజిక జీవనం కోసమే ఆరోగ్యం ప్రాధాన్యత వహించాలి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి ఈరోజు నష్టాలు చవిచూడక తప్పదు. కాబట్టి మీరు పెట్టే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తుల దగ్గర చేస్తుంది. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన. మీరు ప్రియమైన వారిని పెంచగలిగేది. కష్టపడి పనిచేయటం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలు చేరుకుంటారు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇతరులకు తెలపడానికి ఆత్రపడకండి. మనస్పర్ధలను పక్కన పెట్టి మీ ప్రేమ భాగస్వామి వల్ల వాళ్ళతో జీ జీవితం నిజంగా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఆకుపచ్చ వస్త్రంలో కాంతితో చేసిన ఒక వృత్తాకార ముక్కను మీ జేబులో లేదా సంచిలో ఉంచండి. ఆదాయం పెరుగుతుంది. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మీ హాస్య చతురత మీకు గల ప్రత్యేక భూషణం. దాన్ని మీ అనారోగ్యం తగ్గించుకోవటంలో ఉపయోగపడుతుంది. చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అన్నింటిలో ముగింపుకు వచ్చేలాగా ఉంది. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గలవారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుతాయి. తగిన అవకాశాలు కల్పిస్తాయి. కొంతమందికి కొత్త రొమాన్స్లు తప్పు. మీ జీవితంలో ప్రేమ వెలువరిస్తుంది. ప్రేమను అనుభూతి చెందుతారు. అనవసర పనులకు ఈరోజు మీ సమయం వృధా అవుతుంది. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. వ్యాపారంలో లేదా పని జీవితంలో పవిత్రత ఫలితాల కోసం అవసరమైన వాటిని దానం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.